యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రే వెహికల్స్ లాస్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది జాన్ డీర్ సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానిక తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తామో కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు ఈ రోజు ముందుకైతే జాన్ డీర్ ఫోర్ వీలర్ డ్రైవ్ హార్వెస్టర్ తాకి తీసుకురావడం జరిగింది హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్ట్ అని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ బండి టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి హార్వెస్టర్ యొక్క టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉన్నాయి అరవై శతంగా టైర్ లైఫ్ అయితే ఉన్నాయి టైర్లు కొన్నిటి కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్కి ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు హార్వెస్టర్ ఒక బాక్స్ వచ్చేసి డస్ట్బెన్స్ బాక్స్ ఉంది బాక్స్ నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది ఎటువంటి రిపేర్ అయితే లేదు బండి యొక్క రీడింగ్ వచ్చేసి నాలుగు వేల రెండు వందల గంటలు మాత్రమే నడిచింది బండి అయితే నీట్ కండిషన్లో ఉంది ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు బండి ఉండే లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా సింగారం గ్రామంలో వెహికల్ అయితే అమ్మకం అనుకుంది తెలంగాణలోని మౌబాద్ డిస్టిక్ సింగారం విలేజ్లో వెహికల్ అయితే అనుకుంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది ఈ బండికి ఓనర్ రేట్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పదిహేడు మండల బండి సెవెంటీ ఫైవ్ హెచ్పి పో ఫోర్ వీలర్ డ్రైవ్ ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓన నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది బండి నెంబర్ అయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రం పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు